నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. ఏ నక్షత్రం వాళ్ళకి ఏ దశలు యోగిస్తాయి అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. ఆల్రెడీ పూర్వ ఫల్గుని వరకు మాట్లాడుకున్నాము. ఇక ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు అసలు ఎలా ఉంటారు, ఎట్లాంటి దశ వీళ్ళకి ఖచ్చితంగా యోగించే పరిస్థితి ఉంటుంది, ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా నాన్న. ఉత్తర ఫల్గుణి నక్షత్రం అనేది రవి నక్షత్రం. సో వీళ్ళు చాలా డీసెంట్గా, చాలా చక్కగా, హుందాగా ఉండడానికి ఇష్టపడతారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో జాతకంలో నక్షత్రాల్లో యోగాలు కూడా అంతే వీళ్ళకి. రవి దశ, తర్వాత చంద్రమా దశ, తర్వాత కుజమా దశ.
అవును,
సో కుజమా దశ కూడా అగ్రెసివ్గా ఉండరు వీళ్ళు. ఆలోచన నార్మల్గానే వెళ్తారు.
అవునా?
అసలు ఇంత శాంతంగా, ఇంత కామ్గా వెళ్ళే మనుషులు ఎవరైనా ఉన్నారంటే ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రం
అదేంటండి రవి నక్షత్రాలు అగ్ని అంటే ఎట్లయినా రవి రవే కదా.
రవి నక్షత్రమే. ఇదొక్కటి మాత్రం ఉండదు.
ఓ,
మళ్ళీ ఉత్తరాషాఢకి అలా ఉండదు, కృత్తికకి అలా ఉండదు.
కృతిక
ఉత్తరాషాఢ కృత్తిక ఉత్తర ఫల్గుణి నక్షత్రం మాత్రం చాలా సౌమ్యులు.
ఉత్తర. ఓ బ్యూటిఫుల్.
అసలు వీళ్ళకి కోపం వస్తుందా అనే కోపం కూడా వస్తుంది మనకు ఒక్కోసారి. సో అంత సౌమ్యంగా ఉంటారు వీళ్ళు.
ఓకే,
ఏదో వీళ్ళకి ఏదైనా రాహు కొంచెం చతుర్థ స్థానంలో పడితే కనుక కొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం, కొంచెం మాట విసిరేయడం ఉంటుంది.
ఉంటుందా?
మాట విసరడం ఉంటుంది అంతే. మాట విసరడం అంటే నచ్చలేనప్పుడు టప్పున మాట్లాడతారు, అది కట్ అయిపోతారు రిలేషన్, అలా మాట్లాడతారు. అదర్వైజ్ ఏముండదు,
ఒక మాట్లాడటం అలా మాట్లాడితే ఇంకా రిలేషన్ బ్రేక్ అవ్వటమే.
బ్రేక్ అవడమే. పాయింట్ చాలా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడతారు. చెప్పిన రవి నక్షత్రాలు కదా, స్ట్రైట్ ఫార్వర్డ్గా అడుగుతారు అడిగే విషయాలు. ఆ స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది కొంతమంది బడబడ చేస్తారు. వీళ్ళు చాలా సైలెంట్గా పాయింట్ పాయింట్ అడిగినప్పటికి మనకి అది ఎప్పటికో గుచ్చిపోయి అమ్మ ఎప్పుడు వాళ్ళ మొహం చూసినా ఆ పాయింట్ గుర్తొచ్చేస్తుంది, ఆ మాట గుర్తొస్తుంది, వీళ్ళు ఆ రోజు ఆ మాట అన్నారు, అంత స్ట్రాంగ్గా చెప్తారు.
అలా ఉంటుందన్నమాట. బాబోయ్.
అందువల్ల వీళ్ళ లైఫ్లో కొన్ని విషయాలు ఏంటంటే బ్లెస్సింగ్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. బ్లెస్సింగ్ జీవితం అనమాట చెప్పాలంటే. ఎందుకంటే ఎవరిని ఒక తొందరగా పడి ఏదో ఒక మాట అనడం, తొందరపడడం, తొందరగా మాట్లాడడం, అలా అలా చేసే లక్షణాలు ఏమి ఉండవు వీళ్ళకి. జనరల్గా సాఫ్ట్ నేచర్లో వెళ్తారు, ఓర్పు ఎక్కువగా అనిపిస్తుంది. దానివల్ల బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళ లైఫ్ ముందుకు టర్నింగ్ అవుతుంది తప్ప అదర్వైజ్ ఇబ్బంది పడతారు. సో వీళ్ళకి ఏ దశలు యోగిస్తాయి అని అంటే జనరల్గా గురు మహాదశ యోగిస్తుంది.
ఓ, గురు మహర్దశ.
గురు మహాదశ యోగిస్తుంది
ఓకే, అంటే ఇంచుమించు ఒక మొదటి పాదం అయినప్పటికీ ఇంచుమించు 34, 35 years రావాలి, 36 అట్లా రావాలి.
అంతే. అవును. కానీ చంద్రమహాదశలోని తర్వాత వీళ్ళకి వచ్చే కుజ మహాదశలోని వివాహాలు అయిపోతాయి.
అబ్బా, అయిపోతాయి.
వివాహాలు అయిపోతాయి
అయ్యో, చంద్రమహర్దశ అంటే చాలా చిన్న ఏజ్ కదండి.
చిన్న ఏజ్. సో చాలా మందికి చిన్న ఏజ్లోనే వివాహాలు అయ్యే అవకాశాలు కూడా ఈ ఉత్తర ఫల్గుణ నక్షత్రాలకి.
ఇంచుమించు బాల్య వివాహం కదా.
అవును, కొంతమంది అలా అవుతుంది ఆడపిల్లలకి, మగపిల్లలకి కాదు.
ఓకే ఓకే.
సో ఆడపిల్లల విషయంలో ఇప్పుడు చాలా మంది మనకి బ్రాహ్మిన్స్‌లో వేద పండితులకి వివాహాలు అవుతాయి. అమ్మాయిలు ఇచ్చేస్తారు కదా! సో, వాళ్ళు ఎంచుకునే పిల్లలు వీళ్ళే ఉంటారు ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు చాలా సౌమ్యంగా ఉంటారు. డీసెంట్‌గా మాట్లాడతారు. ఏ విషయంలో తొందరపడి అనరు. అరే! ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది, హుందాగా చక్కగా ఉంటది పిల్ల. ఆ పిల్లని చేసుకుందాం అని అనే ఫీలింగ్ ఉంటది. తల్లి కూడా అలాగే పద్ధతి ఉన్నప్పుడు ఆ తల్లి ఒక అనుగ్రహంతో పిల్లలు కూడా అలాగే ఉంటారు. సో, ఆ యోగం కూడా ఉంది వీళ్ళకి. అందుకని చేస్తారు. సో, వీళ్ళకి గురు మదర్స్‌లోనే జరిగే వివాహాలు ఎక్కువ. చాలా మంది గురు మదర్స్‌లో సెటిల్ అవ్వడం, వివాహాలు అవ్వడం బావుంటుంది.
Okay okay
గురు మదర్స్ బాగా యోగిస్తది. వన్స్ గురువు ఒకవేళ జాతకంలో యోగం లేకపోతే అప్పుడు ఇబ్బంది.
okay
so, ఇబ్బంది ఎలాంటి పెడుతుందంటే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు వీళ్ళకి. ఏంటంటే ఉద్యోగాల్లో వాటిల్లో పెద్దగా రాణింపు ఉండదు. నార్మల్ ఉద్యోగం చేస్తారు, నమ్మకస్తులుగా ఉంటారు వీళ్ళు. సో, చిన్న చిన్న సంస్థలోనే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు. శాలరీలో ఎక్కువ పెంచాలని, ఎక్కువ ప్రమోషన్స్ రావాలని కూడా అనుకోరు. సో, ఇలాంటి లక్షణాలు కూడా ఈ జాతకంలో ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రం వాళ్ళకి ఉంటాయి.
ఓకే
సో, రవి దశ, చంద్రమా దశ, తర్వాత కుజమా దశ, తర్వాత వీళ్ళకి వచ్చే రాహు దశ. సో, రాహు దశలో వీళ్ళకి ఏంటంటే ఇబ్బంది, రాహు ఒకవేళ బాగుంటే రాహు దశ కూడా యోగిస్తుంది.
ఓకే
రాహు బాగుండాలి, బాగా లేకపోతే ఇబ్బంది.
okay
జనరల్‌గా రాహు బాగుండడు. జనరల్ ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి రాహు ఎప్పుడు కూడా యాంటీ కాంబినేషన్లో వస్తాయి.
ఎందువల్ల
ఎందుకు తెలియదు కానీ జనరల్‌గా జాతకాల్లో చాలా వరకు నేను ఉత్తర ఫల్గుణి నక్షత్రం రాహు యోగిస్తున్నాడా అని చూస్తే యోగించట్లేదు.
యోగించరు అంటే రాంగ్ ప్లేసెస్ లోనే ఉంటాడు ఎక్కువగా.
ఒకళ్ళు రాంగ్ ప్లేసెసే వస్తున్నాడు ఆయన, ఎక్కువ రాంగ్ ప్లేసెస్. వీళ్ళకి కేతు యోగిస్తూ ఉంటాడు, కానీ కేతు దశ రావడానికి టైం పట్టేస్తుంది, చాలా టైం పట్టేస్తుంది.
చాలా టైం పడుతుందా?
సో అందుకని ఏంటంటే రాహు దశ అందుకే యోగించదేమో అనిపిస్తుంది. కొంతమందికి రాహు అంతర్దశలు యోగిస్తాయి. ఇప్పుడు కుజుడిలో అంతర్దశ రాహు వస్తే యోగిస్తుంది, అలాగే గురువులో రాహు దశ వచ్చినప్పుడు యోగిస్తుంది.
ఓకే.
అవి కొంతమందికి యోగిస్తున్నాయి. అవి ఎలా యోగిస్తాయంటే ఉద్యోగాలు సడన్గా వీళ్ళు మారిపోతారు అనమాట. మనుషులు ఎంత సాఫ్ట్ స్వభావం ఉండి ఒకేసారి రాజకీయాల్లోకి వెళ్ళడం కానీ, టపటపా మాట్లాడడం కానీ, ఒక పేపర్ తీసుకొని దాని గురించి అనాలిసిస్ చేసి దాని వివరణ చెప్పడం కానీ, ఇలాంటివన్నీ సడన్ సడన్గా వస్తాయన్నమాట.
రెబల్. ఓకే.
సడన్గా జరిగే పరిణామాలు అంటారు కదా, అలాంటి పరిణామాలు వీళ్ళ జీవితాల్లో ఉంటాయి.
ఓ.
సో అవి ఎలా ఉంటాయంటే రాహు ఒకవేళ వీళ్ళకి అర్ధ దశల్లో యోగిస్తే ఖచ్చితంగా వీళ్ళు మంచి పొజిషన్లో, కొంతమంది రాజకీయాల్లో రాణించేస్తారు. ఆటోమేటిక్గా పొజిషన్ వచ్చి మీరు ఏం చేయట్లేదు, జస్ట్ కూర్చోండి అంతే, కూర్చొని మీరు చెప్తూ ఉండండి అన్ని విషయాలు అంటే చాలు, వీళ్ళు అంతే హ్యాపీగా వెళ్ళిపోతారు.
అంటూ ఉంటారు ఇట్లా.
అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో లేడీస్కి వచ్చేసి ఎప్పుడు కొన్న బిందాస్ లైఫ్, వాళ్ళు ఎంత టెన్షన్ పెట్టుకోరు, తీసుకోమన్నా తీసుకోరు.
<chuckles>
ఎందుకంటే మాకు అంత అవసరం లేదు అని అనేస్తారు.
<laughs>
అంత అవసరం లేదు ఎందుకు, ఆయన కష్టపడుతున్నారు కదా, ఆయన కష్టపడితే ఆయన నేను అన్ని చేసి పెడితే చాలు నాకు, ఎందుకు మళ్ళీ నేను సపరేట్గా నేను కష్టపడడం ఎందుకు అని అంటే. కొంతమందికి లేడీస్కి చేయాలనిపించినా సరే అవకాశాలు ఉండవు. కొంతమందికి ఉండే తాపత్రయం ఉంటుంది, చేద్దాం ఏదైనా సాధిద్దాం, కొంచెం ఇలా లైఫ్ అంతా చదువుకున్నాను నేను, అంత చదువు చదువుకుని చాలా బాగా చదువుతాను అన్న చదువులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి వీళ్ళవి, బ్రహ్మాండం చదువుతారు.
అవునా? ఇంటెలిజెన్స్.
ఇంటెలిజెన్స్ ఎంత బాగా చదువుతారంటే అసలు డిగ్రీస్, ఇన్ని డిగ్రీస్ ఉన్నాయి మీకు అంటే అవునండి, చూడడానికి సింపుల్గా కనిపిస్తారు వాళ్ళు. సో మీకు ఇన్ని డిగ్రీస్ ఉన్నాయి మరి ఏం మాట్లాడలేదంటే ఏమో అందుకని అసలు కష్టం.
<laughs> షో ఆఫ్లు ఉండవు వాళ్ళతో. బ్యూటిఫుల్.
మామూలుగా అసలు వాళ్ళతో మనం జర్నీ చేసామంటే నీరసం వచ్చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
<laughs>
అండ్ కొంతమంది ఏంటంటే సైలెంట్‌గా అలాగే వెళ్ళిపోతారు. కొన్ని అవర్స్ మాట్లాడకుండా ఉండగలరు వాళ్ళు.
బాబా
ఒక జర్నీ చేస్తే మనం పక్కన ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్ మాట్లాడతాం ఏ విషయాలు. వీళ్ళు 1 అవర్, 2 అవర్స్ కాదు. అసలు కలవకపోతే, మ్యాచ్ అవ్వకపోతే 2 డేస్ అయినా వాళ్ళు అలా వాళ్ళతో ట్రావెల్ చేస్తారు కానీ అసలు మాట్లాడరు.
బా
ఎంత బోర్ కొట్టేటండి మీకు అనంటే, ఏం పర్లేదండి అనేసారంట.
తనలో తాను ఉంటాడు అంతే.
అంతే. కంఫర్టబుల్ అనమాట వాళ్ళు.
రైట్ రైట్
సో, అలాంటి ఇబ్బందులు కూడా వీళ్ళతో ఉన్నాయి.
రైట్. సో చిన్న వయసులో ఆడపిల్లలకైతే వివాహం అయిపోయే పరిస్థితి ఉంటుంది అని అంటున్నారు.
అయిపోయారు.
ఒకవేళ అవ్వని పక్షంలో ఏ దశలో వీళ్ళకి వివాహం చేసుకుంటే మంచిది? కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది?
రాహు మహాదశ నాన్న.
అదే మీరు అన్నట్టుగా రాహు మహర్దశ వివాహం కూడా అప్పుడే, అప్పటికి కొంచెం లేట్ అవుతుంది.
రాహు మహాదశలోనే. రాహులో వీళ్ళకి జనరల్‌గా రాహు అంటే 18 ఏళ్ళు కదా ఉంటుంది.
18 ఏళ్ళు.
18 ఏళ్ళు ఉంటుంది. రవి దశ 7 ఏళ్ళు.
కానీ రాహు ఓకే, గురువు కాదు కదా రాహు.
6 ఏళ్ళు రవి దశ. తర్వాత చంద్రమహాదశ. తర్వాత కుజమహాదశ.
18 ఇయర్స్కి ఆల్మోస్ట్ రాహు స్టార్ట్ అయిపోతాడు.
స్టార్ట్ అయిపోతారు. సో, 18 ఇయర్స్ ఉంటారు ఆయన. సో, రాహు దశలోనే వీళ్ళకి సెటిల్ అవ్వడం గానీ, ఉద్యోగం రావడం గానీ, వివాహం అవడం గానీ అవుతుంది.
అన్నీ.
యోగం అయితే అది యోగకారకుడు అయితే గనక బ్రహ్మాండంగా యోగిస్తుంది.
ఓకే ఓకే ఓకే.
లేకపోతే నార్మల్ వెళ్ళిపోతుంది అంతే. సో, ఇదొకటి. మెయిన్ రాహు దశ ఎందుకు యోగించట్లేదంటే, ఒక నిజంగా రాహు బాగున్నా సరే యోగించదు వీళ్ళకి. నార్మల్‌గా వెళ్తుంది లైఫ్. అంత స్పీడ్‌గా వెళ్ళదు. అదే మేము పుబ్బ నక్షత్రం రాహు దశ యోగిస్తుంది, తీసుకెళ్ళి ఆయన టాప్‌లో కూర్చోబెడతాడు.
అవును, ఈయన వీళ్ళకలా
కానీ వీళ్ళకి అలా కూర్చోబెట్టడు. బాగున్నా సరే బిందాస్ లైఫ్ అంటే ఒక ఆ నీళ్ళు ప్రవాహం నెమ్మదిగా వెళ్ళంటే అలా ప్లెయిన్‌గా వెళ్తుంది అంతే లైఫ్.
ప్లెయిన్గా
అంతే ఇది.
బెటరే కదండి. ఒడిదుడుకులు వచ్చేసి సుడిగుండాలు వచ్చేసి ఇవన్నీ ఎందుకు?
ఆ! అంటే కొంతమందికి ఈ రోజుల్లో ఆ నక్షత్రాలకు ఒప్పుకోరు.
ఒప్పుకోరా?
ఈ రోజుల్లో ఒప్పుకోరు.
పీక్స్కి వెళ్ళడమే కావాలి.
ఏం సాధించకుండా ఇది చదువుకొని ఇంట్లో కూర్చుంటారని చెప్పేసి. చాలా మంది ladies ఉద్యోగాలు చేయకపోతే husbands అడుగుతారు.
Yeah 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 yeah.
మా ఆవిడ చదువుకుంది పేరుకి అన్ని డిగ్రీలు అన్ని దుమ్ము పట్టేస్తున్నాయి కానీ ఏం చేయదు అని అనేసి పిలిచారనుకో చాలా.
<laughs> ఇట్లాంటి హ్యూమిలేషన్స్ వింటారు.
సో ఏమంటే ఏం కావాలండి కాఫీ కావాలని వచ్చి అడుగుతుంది చూడు ఇప్పుడు వంటలు నుంచి అదే సేమ్ వచ్చి ఏమండి కాఫీ ఏమైనా తెమ్మంటారని అడుగుతారు తప్ప మాట్లాడరు.
అరే.
సో ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. కొంత అబ్బాయిలు వచ్చినప్పటికి సాధిద్దాం అనుకున్నప్పుడు కూడా సాధించలేకపోతారు ఈ రాహుదశ యోగించడం వల్ల. వాళ్ళు ప్రయత్నం చేస్తూ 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 ఫెయిల్ అవుతూ ఉంటారు. దానికి రీజన్ అదే.